హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఇంక నేనైతే మాత్రం రాజమండ్రి వచ్చాను కదండి. వచ్చినప్పుడు అత్త కూడా అక్కడే ఉంది కదా, అత్త వెళ్ళిపోయిందిలేండి. తర్వాత అత్త వాళ్ళ మనవరాలను తీసుకురావడానికని వెళ్తున్నాను. అత్త అత్తకి ముగ్గురు మనవరాలు మాట అండి. ఒక పక్క నాకు అత్త వాళ్ళ అమ్మాయి అవుతుంది, ఒక పక్క పెద్ద నాన్నగారు అబ్బాయి మాట అండి. ఇంకా దగ్గరే కాబట్టి ఇంకా రెండో పాపను తీసుకురావడానికి, ప్రెగ్నెంట్ రెండో పాప. ఫస్ట్ పాప అయితే బాబు ఉన్నాడు కదండి, షార్ట్ వీడియో కూడా పెట్టాను. సెకండ్ ప్రెగ్నెంట్తో ఉన్న అమ్మాయిని అత్తారింటి కాడ నుంచి పుట్టింటికి తీసుకురావడానికని తమ్ముడు తమ్ముడు అవుతాడండి. తమ్ముడు అవడం కాదు, తమ్ముడే. నేను ఇంకా కలిసి వెళ్తున్నాం పాపను తీసుకురావడానికి. అదే అండి, వదిన వాళ్ళ అమ్మాయిని తీసుకురావడం కోసమని. ఇంకా వాళ్ళ ఇంటి ఎదురుగుంటా పంపర పనసకాయ చెట్టు ఉందండి. చాలా ఉన్నాయండి కాయలు, ఆకులు అయితే ఎన్ని ఉన్నాయో ఇంకా కాయలు అయితే అన్నీ ఉన్నాయి. చాలా ఎక్కువ ఉన్నాయండి కాయలు. నాకైతే చూస్తే చాలా ముద్దు అనిపించింది, కాకపోతే కొయ్యాలనిపించింది. ఇంకా పెద్దవి అవుతాయి ఏంటండి, మనం కొయ్యటానికి మన చెట్టు కాదు కదా. కాకపోతే వీడియో తీస్తున్నా. ఇక్కడ మందార చెట్టు చూస్తారు, ఇక్కడ ప్రతి ఇంటికి చెట్లు మాత్రం బాగున్నాయండి. ప్రతి ఇంటికి చాలా మొక్కలు ఉన్నాయి. ఆ రెండో హౌస్ వాళ్ళవే. ఇంకా అత్త వాళ్ళ మనవరాలు వాళ్ళవే మాట అండి. ఇంకా పల్లెటూరు మాట అండి, చాలా పల్లెటూరు. ఇంకా అక్కడి నుంచి ఇంకా అంటే రాజమండ్రికి దగ్గర సీతమ్మ నగర ఏదోనంటే అండి. మన నాకు పేరు అంత ఐడియా లేదు కానీ ఇంకా కారు నడుపుతున్నది అయితే తమ్ముడే నడుపుతున్నాడు. ఇంకా నేను పాప ఇంకా అందరం ఇంకా కారులోనే ఇంకా ఇంటికి వచ్చేసాం. మేము వచ్చేసిన తర్వాత మళ్ళీ అక్కడే వదిన వాళ్ళ ఇంట్లో భోజనం చేసాను, బిర్యానీ చేసింది తినేసి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇదిగోండి ఇక్కడ రెస్ట్ తీసుకుందామని పైకి వచ్చాను. ఇంకా పైన కాసేపు పడుకొని అప్పుడు ఈవినింగ్ అయిన తర్వాత వెళ్దాం. కానీ ఎందుకు ఆ రోజు చాలా హెడేక్గా ఉందండి, వామిటింగ్స్ కానీ తలనొప్పి విపరీతంగా ఉంది. నేను పడు పడుకొని లేచేసరికి ఇలా వర్షం పడ్డది ఏంటండి, నేను నాకు తెలీదు. లేచి చూస్తే ఉంది. ఇంక సరే అని మళ్ళీ కిందకు వచ్చి కాఫీ తాగటం కోసమని. ఇంక ఈ రోడ్డు అయితే వర్షం వస్తే చూడాలి, చాలా ఎక్కువ ఉంటుందండి. ఏదో చెరువు వెళ్తున్నట్టే ఉంటుంది. ఇది మాత్రం క్యాంటీన్ ఏంటంటారు, మష్ మష్రూమ్ అండి, కర్రీస్ అమ్ముతారు కదా అది. ఒక పక్క సెల్ పాయింట్, ఒక పక్క ఇంకా వాటర్ టిన్స్ కట్టి ఇచ్చేది, ఇంకా చాలా ఉంటాయి షాపులు అవి. రోడ్డు మీద హౌస్ కాబట్టి ఇంకా వర్షం తగ్గిందిలేండి బాగా. ఈవినింగ్ అయిన తర్వాత ఇంకా ఇటు ఫ్రంట్ వచ్చింది, కిందకు వచ్చానండి. వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే ఇలా పొడిగా ఆరిపోయి ఉంది కూడాను. ఇంకా ఎలా నైట్ అవుతుంది కదా. ఇంక ఇక్కడ అయితే చక్కగా కూర్చోవడానికి అంటే బాగుంటుందండి. ఇటు సైడ్ కూర్చోవచ్చు, ఇక అటు సైడ్ బ్యాక్ సైడ్ అనుకొని ఇంకా బస్సులు కార్లు అన్నీ వెళ్తాయి అన్నమాట. ఇటు సైడ్ అయితే మాత్రం కేవలం ఇంకా కార్లు మామూలుగా బైక్లు అటువంటివి వెళ్తూ ఉంటాయి. ఈ ఎదురుగుంటా ఉన్న బిల్డింగ్ మాత్రం పెద్ద బిల్డింగ్ ఉండేది, పడగొట్టేసి ఇంకా ఖాళీ స్థలం చేసేసారు. ఇంకా అమ్మ అయితే కూర చేయటం కోసమని ఇక్కడ చింతపండు చాలా డౌట్ అండి, చింతపండులు ఏమన్నా ఉంటాయేమో అని చూస్తుంది. కానీ ఇక్కడి నుంచి తెప్పించుకోదండి అమ్మ, విజయవాడ నుంచి కానీ వైజాగ్ నుంచి అలా తెప్పిస్తూ ఉంటుంది చింతపండు అయితే మాత్రం. ఇంకా బోటి కర్రీ చేస్తుందన్నమాట.
ఇంకా స్టవ్ మీద ఆనియన్స్ అవన్నీ కట్ చేసేసింది, ఇంక బోటి వేస్తుంది. ఇంకా వెళ్ళాను కానీ తనే చేసుకుంటుంది పని మొత్తం. నేనైతే చేయటం ఏమీ లేదు, తినడం కేవలం పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోవడం, పడుకోవడం అంతవరకే. ఇంకా టైంకి రావడం, తినడం, కాఫీ తాగడం, ఇంకంతే టిఫిన్ చేయటం, మళ్ళీ పైకి వెళ్ళి పడుకోవడం. చూస్తే కిందన టీవీ ఉంటుంది, పైన కూడా ఉంటుంది లేండి. పైన కూడా ఎక్కువగా నేను పైన ఉన్నాను కదా, కిందన అయితే తినేసి కాసేపు మాట్లాడేసి మళ్ళీ పైకి వచ్చేస్తూ ఉంటాను. ఎక్కువగా పైన కూడా అన్నీ ఉంటాయండి, పైన ఫ్రిడ్జ్ అన్నీ ఉంటాయి, మళ్ళీ కిందన కూడా ఉంటాయి. ఇంకా మళ్ళీ నేను ఇదిగోండి మళ్ళీ పైన ఈవినింగ్ టైంలో పైన చూస్తున్నాను అనమాట. వర్షం మళ్ళీ లైట్గా పడుతుంది. మళ్ళీ కిందకు వచ్చేసరికి అమ్మ వంట చేసేసింది. ఇంకా వంట చేసింది కదా, ఇంకా రైస్ తినేద్దాం. అప్పటికి ఇంకా ఎయిట్ నైన్ అయ్యేసరికి పెట్టేస్తుంది అనమాట. ఇంకా భోజనం చేసేసి మళ్ళీ పైకి వచ్చాను. ఇంకా కాసేపు టీవీ చూసి తర్వాత కొంచెం పడుకుంటూ పోదాం కదా తొందరగాను. మళ్ళీ అలాగే కాకినాడ వచ్చాను అనుకోండి, ఇంక నిద్ర ఎలా ఉండదు, ఆ పన్నెండే ఒంటి గంట అవుతుంది. ఇంకా అందుకే ఇక్కడ ఉన్న రోజులను కొంచెం తొందరగా పడుకుందాం కదా అని ఇంకా నైట్ టెన్ ఆ టైం అయిందిలేండి. అప్పటికి ఆ అన్నయ్య బయటికి తీసుకువెళ్తున్నాడు. ఎందుకు అనుకుంటున్నారా, చికెన్ పకోడీ ఏదో తీసుకుందామని. మళ్ళీ లక్ష్మీవారం వస్తే తినవు కదా, ఈ రోజన్నా తినాలని తీసుకువెళ్తే తీరా అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు కట్టేసి వెళ్ళిపోయారన్నమాట. ఇంకా సరే అని మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాం. వచ్చి మళ్ళీ పైకి వచ్చి ఇంకా పడుకోవడానికని ఇంకా లైట్లన్నీ ఆఫ్ చేసేసాను. నాకు ఈ లైట్ కలర్ అంటే చాలా ఇష్టమండి, అందుకే చూపిస్తున్నాను. ఇంకా ఏసీ ఆన్ చేసేసి లైట్ ఆన్ చేసేసి ఫ్యాన్ కూడా ఇంకా నేను పడుకుందాం కదా అని ఇంకా పడుకుంటున్నాను. అదే ఇంకా పడుకోవడమే. ఇంకా మళ్ళీ మార్నింగ్ లేవాలి కదా. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.